Welcome to all medical officers అండి. ఈ వీడియోలో ఎనిమియా ప్రెగ్నెంట్ ఉమెన్కి మీ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో రిఫర్ చేయబడ్డ వాటిని మీరు ఎలా ట్రీట్ చేయాలి, వాటికి మీరు యొక్క ట్రీట్మెంట్ని ఎలా నమోదు చేయాలి అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు అంతకుముందు వీడియోలో స్టెప్ 1 ANM ఎనిమియా ఎట్లా టెస్ట్ చేయాలి అండ్ దాంట్లోనే స్టెప్ 4లో SDG యాక్షన్స్లో మీరు ట్రీట్మెంట్ ఇచ్చిన వాటిని ఎలా ఐరన్ సుక్రోజ్ పెట్టించి లేదా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ పెట్టించి నమోదు చేయాలనేది డీటెయిల్గా చెప్పడం జరిగింది. అలాగే స్టెప్ 2లో ANM ద్వారా ఏదైతే ఎనిమియాని పోస్ట్ చేశారో అవి MO లాగిన్లో వస్తే మీ MLHP ద్వారా కానీ మీ సూపర్వైజర్స్ లేదా ఎవరు లేని చోట మళ్ళీ ANM ద్వారానే వాటిని FDPకి ఎలా రిఫర్ చేయాలి అనేది ఇంకొక వీడియోలో చెప్పడం జరిగింది. ఇది స్టెప్ 3. దీంట్లో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో మెడికల్ ఆఫీసర్ గారు ఎనిమియా ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్కి ట్రీట్మెంట్ని ఎలా చెప్పాలి, అది ANMకి మళ్ళీ ఎలా పుష్ అవుతుంది అనేది ఈ వీడియోలో చివరి దాకా చూస్తే తెలుస్తుంది. మనకి మామూలుగా ఇక్కడ ఫ్యామిలీ డాక్టర్లోకి ఎంటర్ అవ్వాలంటే MO లాగిన్లోకి వెళ్ళి ఫ్యామిలీ డాక్టర్ క్లిక్ చేసినా మీకు డైరెక్ట్గా ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలోకి వెళ్తుంది. అక్కడ మీ HPR ID పాస్వర్డ్తో లాగిన్ అవ్వచ్చు. లేదా డైరెక్ట్గా మీరు MOAP health app open చేసుకొని మీరు లాగిన్ అయ్యేటప్పుడే మీ యొక్క లాగిన్తో డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. మీరు ఎప్పుడైతే లాగిన్ అవుతారో అక్కడ మీ ఏ విలేజ్కి మీరు FDPకి వెళ్ళారనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. సెలెక్ట్ చేసుకొని మీరు లోపలికి వెళ్ళంగానే ఇక్కడ మీకు అన్ని డీటెయిల్స్తో పాటు ANC and ఇక్కడ ఎనిమియా కేసెస్ అని చూపిస్తుంది. సో ఎనిమియా కేసెస్లో ఎన్ని కేసెస్ మీ ఫ్యామిలీ డాక్టర్ దానికి వచ్చాయి అనేది చాలా చోట్ల మెడికల్ ఆఫీసర్స్ జస్ట్ ఓపెన్ చేసేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఐరన్ IFA పెట్టేసి క్లోజ్ చేస్తున్నారు. బట్ మనం చాలామందికి ఐరన్ సుక్రోజ్కి రిఫర్ చేస్తున్నాము అండ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్కి పంపిస్తున్నాము, అవన్నీ కూడా ఇక్కడ అప్డేట్ చేయట్లేదు. సో జనరల్గా ఎంట్రీ చేసి వదిలేస్తున్నారు. అలా కాకుండా నిజంగా ఐరన్ సుక్రోజ్ పెట్టిస్తున్న ప్రతిదానికి కూడా మీరు ఇక్కడ ఓపెన్ చేసి ఇక్కడ మీకు చూపించిన వాటిలో ఆ కేస్ ఎక్కడైతే ఉందో అది ఓపెన్ చేసి ఆ కేస్ డీటెయిల్స్ మీకు ఇక్కడ చూపిస్తాయి. చూపించిన వాటికి మీరు ఏదైతే నిజంగా ఐరన్ సుక్రోజ్ పెట్టించాలి అనుకున్నవి ఏదైతే ఉన్నాయో వాటిని మీరు ఇక్కడ మళ్ళీ ఓపెన్ చేసి వ్యూ నొక్కి ఆల్రెడీ ఇక్కడ ANM ద్వారా వాళ్ళు HB ఎంత ఉంది అనేది వాళ్ళు ఇక్కడ ఇచ్చి ఉంటారు. మరలా అక్కడ టెస్ట్ చేసి సో టెస్ట్ వాల్యూ ఎంత వచ్చింది అనేది వేసి వాళ్ళకి ఐరన్ సుక్రోజ్ పెట్టాలి లేదా ఏం ఐఎఫ్ఏతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చా లేదా ఐరన్ సుక్రోజా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్కా అనేది రిఫర్ చేయాలి. సో ఇక్కడ మీరు టెస్ట్ చేసిన వాల్యూ ఎంట్రీ చేయగానే ఈ డీటెయిల్స్ వస్తాయి. దీంట్లో మీరు ఐరన్ సుక్రోజ్ అని పెట్టుకున్నారనుకోండి, ఎన్ని డోసులు అని అడుగుతుంది. 1, 2, 3, 4, 5, ఎన్ని డోసులు అయితే మీరు రిఫర్ చేస్తున్నారో అన్ని డోసులు అక్కడ పెట్టేసేసి కంపల్సరీ ఆ బెనిఫిషరీ ఫోటో కొట్టి సబ్మిట్ చేయాలి. చేస్తే ఇప్పుడు మీరు ఐరన్ సుక్రోజ్కి పంపిస్తున్నట్టు ఆ డీటెయిల్స్ ANM AP health యాప్లోకి SDG యాక్షన్లోకి వెళ్తుంది. అక్కడ మళ్ళా ANM వాళ్ళని ఐరన్ సుక్రోజ్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఐరన్ సుక్రోజ్ పెట్టించిన తర్వాత ఫోటో అప్లోడ్ చేసి కంప్లీట్ చేస్తారు. సో అందరం వర్క్ అయితే చేస్తున్నాం, ఫీల్డ్ లెవెల్లో ఫిజికల్గా వర్క్ జరుగుతుంది. బట్ ఆన్లైన్ పరంగా ఈ ప్రాసెస్ కొద్దిగా తెలియకపోవడం వల్ల అందరూ చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ వీడియో ప్రతి మెడికల్ ఆఫీసర్కి షేర్ చేసి వాళ్ళందరూ కూడా తెలుసుకునే విధంగా చేసి మన జిల్లాని ఎస్డిజి గోల్స్లో ముందుండే విధంగా, ఎనిమియాని తగ్గించే విధంగా ప్రయత్నిస్తారనుకుంటున్నాం. ఇలాంటి వీడియోస్ ఈ యూట్యూబ్లో చాలా ఉన్నాయి. ఎవరైనా RCH Anmol tech YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.